రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. నమస్తే సీను,
నమస్తే నమస్తే సార్, అందరు రైతులకు నమస్కారం.
ఎట్లా ఇప్పుడు మన దగ్గరకి ఎన్ని గేదెలు వచ్చాయి? బన్నీ జాతికి బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఎన్ని దిగాయి?
బన్నీ నైన్ వచ్చినాయి సార్, నిన్న నైట్ వచ్చినాయి.
ఓకే, తొమ్మిది గేదెలు మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్.
మా పచ్చి బర్రెలు
ఓకే, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్? రైతులు ఎంతమంది వస్తున్నారు రోజుకి వచ్చేసి?
ఇప్పుడు రైతులు అయితే వస్తున్నారు సార్. యాక్చువల్గా ట్వంటీ డేస్ అయినాక బన్నీ వచ్చింది మన దగ్గర. బన్నీ గురించి చాలా ఫోన్స్, రైతులది ఫోన్స్ వచ్చాడు మనకి. నిన్న నైట్ దిగింది మన దగ్గర బన్నీ.
ఓకే, ఇప్పుడు అన్నిటికీ దూడలు ఉన్నాయా సీను?
అన్నిటికీ ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి సార్.
అన్నిటికీ దూడలు ఉన్నాయి. milk Capacity average అన్నిటికీ
మొత్తం safe. Milk capacity thirteen fourteen sir, two time.
Two times. Okay
ప్రస్తుతానికి ఇప్పుడు దాని అయితే మేము తక్కువ వేస్తున్నాం యాక్చువల్గా.
ఓకే, ఇప్పుడు కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా నాకు?
పాలు మంచిగా ఇస్తుంది సార్, ట్వెల్వ్ థర్టీన్ లీటర్ ఇస్తుంది sir.
పాలు మంచిగా ఇస్తుందా? Twelve thirteen litres. Okay, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే అన్ని కూడా మనకైతే తొమ్మిది అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. దీనికి దూడ ఉందా సీను?
దూడ ఉంది సార్,
ఆడదామా కదా? కింద అయితే ఫిమేల్ కాఫ్ ఉందని చెప్తున్నారు దీనికి. ఇక్కడైతే గేదె క్వాలిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుంది. మీరైతే వచ్చి మీరు నేరుగా చూసుకున్నట్లయితే వాటి రేట్లు అయితే మీకు చెప్తా అని చెప్పారు.
అన్నీ తింటుంది యాక్చువల్గా, అన్నీ తింటుంది అది.
అన్ని తింటుందా? ఓకే, ఇప్పుడు ఈ చాలా గడ్డి ఇదేంటిది? ఇది సొప్ప కట్ట జొన్న ఒకటి
సరే, జొన్న కొట్టేది మిషన్లో ఇది కడిగి వేపియాలి. మేము స్టాక్ అయితే ఉంచుకున్నాము యాక్చువల్గా.
ఉంచుకున్నారు. ఓకే ఓకే, తినిపిస్తారు.
జొన్న కుట్టి కూడా తినిపిస్తాం, అటు పక్క సేఫ్ జొన్న కుట్టుంది క్వాలిటీది.
ఓకే ఓకే ఓకే, బంధు. ఇక్కడైతే మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగింది. శంషాబాద్లో ఉన్నాము రాయల్ డైరీ ఫామ్లో. తొమ్మిది గేదెలు అయితే దిగాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే పాలు కూడా ఇక్కడ ఇక్కడ ఉండి కూడా చూసుకోవచ్చు. సేమ్ ఇక్కడ రైతులు ఉండి చూసుకోవచ్చు కదా మామూలుగా.
చూసుకోవచ్చు చూసుకోవచ్చు సార్.
ఓకే, మనకి ఎన్ని ఎన్ని రోజులైనా ఉండొచ్చా ఇక్కడ? మూడు రోజులు కానీ నాలుగు మూడు రోజులు ఉండి పాలు ఇక్కడ జాగ్రత్తగా కొన్ని చూసిన తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు.
ఒకటి రెండు టైంలో మూడు రోజులు కంపల్సరీ.
ఓకే, రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు కదా రేట్.
ఫిక్స్ ఏముండవు, వచ్చినాక మనము.
ఓకే, గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
అవును సార్,
ఓకే, రైతులు కూడా మీకు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. మీకు ఈ గేదె ఒక రేటు ఉంటుంది, ఆ గేదె ఒక రేటు ఉంటుంది. అందుకోసమనే గేదెల రేట్లు అయితే వీడియోలో చెప్పట్లేరు కాబట్టి మీరైతే ఇక్కడికి రండి, మీకు నచ్చిన గేదెని చూసుకొని బేరం మాట్లాడుకోండి. మీకు గేదెల గురించి అవగాహన ఉంటుంది కాబట్టి నచ్చిన గేదెని అయితే మాట్లాడుకోండి. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ అయితే అన్ని కూడా అమ్మకానికి ఉన్నాయండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఈ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, దీని హైట్ కూడా సైజు కానీ చూసుకోవచ్చు. అసలు ఇది milk కెపాసిటీ ఎంత ఇస్తుంది అందాదా?
Sir thirteen fourteen కంపల్సరీ.
thirteen fourteen ఇస్తుంది. ఓకే, పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అన్నీ కూడా మనకి గుజరాత్ నుంచి దిగాయా?
అన్నీ అన్నీ గుజరాత్ నుంచి వచ్చారు.
ఓకే ఓకే, నిన్న నిన్న మొన్న నైటా?
నిన్న నైట్ దిగినాయి సార్.
నిన్న నైట్ దిగినాయి. చూసుకోవచ్చు అన్నీ కూడా మనకి. ఇప్పుడైతే రైతులు ఎవరైనా వచ్చినా కూడా పాలు చూపిస్తారు కదా మీరు?
చూపిస్తాం కంపల్సరీ.
పాలు అయితే రెండు పూటలు కూడా ఇక్కడ పాలు పిండుకోవచ్చు, వాళ్ళైనా పిండుకోవచ్చు కదా వాళ్ళు.
వాళ్ళు కూడా పిండుకోవచ్చు, వాళ్ళని కూడా వచ్చిన పెడతాము, టెన్షన్ ఏం లేదు. వాళ్ళకు ఒకవేళ పిండాలనుకుంటే కంపల్సరీ వాళ్ళు పిండుకోవచ్చు, మాకు అభ్యంతరం దాని గురించి ఏం లేదు.
వాళ్ళు ఓకే, వాళ్ళు కూడా కావాలనుకుంటే పిండుకోవచ్చు, పిండుకోవచ్చు మన రేట్.
ఎందుకంటే వాళ్ళు తీసుకుంటున్నారు కదా సార్, పిండేది వాళ్ళేనా ముచ్చట.
అవును,
వాళ్ళకు ఒక వాళ్ళే తెచ్చి తాగిపించి సేఫ్ ఇచ్చుకుంటే వాళ్ళు తీసుకున్నారు, మాకేం అభ్యంతరం లేదు అట్లా. ఇంకా వాళ్ళు తీసుకున్నదే సేఫ్, అది మాకు సంతోషం.
ఓకే
వాళ్ళు సాటిస్ఫై అయితే మేము సాటిస్ఫై అయినట్టు అంతే.
ఓకే. ఇప్పుడు మీకు రోజుకి ఎంతమంది, ఇప్పుడు ఎండ ఎండలు ఎండాకాలం బాగుంది కదా, ఎంతమంది వస్తారు సీన్ ఇప్పుడు మన దగ్గరికి farmers కొనడానికి?
ఒక మంచిగానే సార్, రైతులు కూడా వస్తున్నారు.
రైతులు వస్తున్నారు బాగానే.
కానీ ఇప్పుడు సమ్మర్ కదా సార్, కొంచెం ఇక మిల్కింగ్ కూడా షార్టేజ్ ఉంటుంది సార్.
ఎండను ఎండను బట్టి అవును సార్.
కొంచెం అయినా పర్లేదు బాగానే.
ఓకే, ప్రతి డైరీ ఫామ్లో కూడా ఈ ఎండాకాలం అనేది మిల్కింగ్ అయితే షార్టేజ్ ఉంటుంది కాబట్టి గేదెలు కొనడానికి అయితే రైతులు అయితే చాలా వరకు అయితే ఇక్కడికైతే వస్తున్నారని కూడా మనకి చెప్పడం జరిగింది. చూసుకోండి, దీని హైట్ కానీ సైజు కానీ చూసుకోండి. పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని కూడా మనకి చెప్పడం జరిగింది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. అన్నీ కూడా గుజరాత్ నుంచి అయితే నిన్న దిగాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. రైట్, డైరెక్ట్ టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద ఒక నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నిటికైతే దూడలు ఉన్నాయండి. ఇక్కడైతే డైరెక్ట్ నేరుగా వచ్చి చూసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకొక buffalo అయితే తీస్తున్నారండి, చూసుకోవచ్చు మీరు.
దీన్ని బురి అంటారండి.
ఇది బూరియా? ఓకే, బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. దీని యాక్చువల్ milk కెపాసిటీ ఎంత సీను?
కెపాసిటీ ప్రస్తుతానికి అయితే ట్వెల్వ్ ఇస్తుంది కదా, ఆవరేజ్ ఫోర్టీన్ సార్ అది.
ట్వెల్వ్ ఇస్తుందా ప్రజ? ఓకే ఓకే, పన్నెండు అయితే ఇప్పుడు ప్రజెంట్ పిండేస్తున్నారు. ఓకే, పన్నెండు లీటర్లు అయితే పాలు అయితే తీస్తున్నారు. ఇంకా యాక్చువల్గా milk కెపాసిటీ పద్నాలుగు లీటర్లు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు ఇక్కడ.
యాక్చువల్లీ బురి అంటే చాలా లక్కీ ఉంటుంది సార్. అది ఒక మాకు ఊరల్లో ఒక బర్రె వస్తుంది బురి.
ఓకే
అది మన అందరికీ తెలుసు. బురి మిల్కింగ్లా లాంగ్ టైం మిల్కింగ్ ఇస్తుంది, మంచిగా ఇస్తుంది సార్. ప్రతి ఒక్క రైతులైనా ఒక బిజినెస్ వాళ్ళైనా సార్లు వచ్చినా కానీ ఒక ఇంట్రెస్ట్గా తీసుకుని పోతారు.
ఓకే
అది
ఓకే, ఒక డైరీ ఫామ్లో ఒక బూరి ఉంటే బాగుంటుంది అనే సెంటిమెంట్తో కూడా చాలా వరకు అయితే తీసుకొని పోతుంది,
చాలా మట్టుకు అది మంచిగా పాలిస్తుంది, తీసుకుపోతారు కస్టమర్స్ అట్లా.
పాలు ఇస్తుంది. ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే. రంజిత్,
దూడ కూడా ఉంది అంటే దూడ
దూడ కూడా ఉందా దీనికి? ఇప్పుడు వచ్చేసి బూరి దూడ అండి. ఇప్పుడు చూపించిన నేను గేదె దూడ ఇది. ఎన్ని ఎన్ని మంత్స్ మంత్సా వీక్సా?
లేదు sir, seven eight days ten days అంతే.
Seven eight days. Okay, ఇప్పుడు మొత్తం చాలా ఓకే
ఇంకో దూడలకు కూడా చాలా యాక్టివ్ చూసుకుంటామండి మేము. ప్రతిసారి గ్లూకోజ్ వాటర్ గిన అన్నీ కొంచెం మొత్తం మస్తు కేర్ఫుల్ చూసుకుంటాం సార్.
ఓకే,
నైన్ బఫెలోస్ వచ్చినాయి, నైన్ బఫెలోస్ కూడా దూడలు అన్నీ హెల్తీగా వచ్చేసినాయి, సేఫ్ తీసుకొచ్చినాం సార్.
దూడలు అన్నీ ఉన్నాయి, సేఫ్గా హెల్తీగా వచ్చేసి. ఓకే ఓకే, ఎందుకంటే మధ్య మధ్యలో ఆపుతారు కాబట్టి మీరు.
ఆపుతాం సార్ ప్రతి అంటే ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ మొత్తం రెస్ట్ ఉంటుంది, నైట్ జర్నీ ఉంటుంది అంతే.
ఓకే,
మార్నింగ్ వాళ్ళకి రెస్ట్ ఉంటుంది మొత్తం, అన్ని దానా తినిపించుడు మొత్తం.
మనకి ఎన్ని రోజులు పట్టింది ఇప్పుడు సీను ఈ లోడ్ రావడానికి?
సెవెన్ డేస్ పడుతుంది sir, seven days sir.
Seven days. Okay,
మేము ఎంత ఆగం చేయం సార్, మెల్లమెల్ల మెల్లమెల్ల స్టాప్ చేసి, ఎందుకంటే రెస్ట్ ఉన్నది చాలా ముఖ్యం సార్.
అవునవును
దానికి గేదెలకు రెస్ట్ ఉండడం చాలా ముఖ్యం. మళ్ళీ చిన్న దూడలు ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, అన్నీ చూసుకుంటేనే కంపల్సరీ మెల్లమెల్ల మెల్లమెల్ల వస్తాం సార్.
అవును,
యాక్చువల్గా ఫైవ్ డేస్లో వచ్చింది కానీ సెవెన్ డేస్ మా సార్లు అంతా ఆగం చేయరు, మెల్లమెల్ల మెల్ల తెస్తాం సార్ రెస్ట్, ఎందుకంటే రెస్ట్ ముఖ్యం సార్.
అదే అదే. ఓకే సీన్, ఇంకా buffalo చూపియా.
Okay sir.
ఇంకొక buffalo అయితే మనకి తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. అన్ని కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఒక లోడ్ అయితే దిగింది ఈ రోజే. శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్, రాయల్ డైరీ ఫామ్లో. అన్ని కూడా milk అయితే పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలను కూడా మనకు చెప్పడం జరిగింది. అన్ని కూడా దూడలు ఉన్నాయి, అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని చెప్పారండి. రేటు విషయం అయితే నేను చెప్తాను, వీడియో అయితే చూడండి మీరు.
అచ్చా అచ్చా
అది ఇలా అంటే వేయకు, పోస్ట్ చేయాలి.
ఏం పిల్లగానే ఏం తెలుసుగా నాకు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.